హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Abhiram. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇకపోతే ఈ రోజు టాపిక్ వచ్చేసి చాలా బీచ్ల్లో మనం వెళ్తాం, చూద్దాం, ఎంజాయ్ చేద్దామని.
మన
కానీ అక్కడికి వాటర్కి ఇబ్బంది కానీ స్నాక్స్ చిన్న కానీ కొంచెం ఇబ్బంది పడి ఉండలేక వెళ్ళిపోతుంటాం. సేమ్ అలాగే మా ఊరి బీచ్కి వచ్చే వాళ్ళు కూడా ఎలాగే ఇబ్బంది పడడం చూసి నాకు వెంటనే ఒక మంచి ఆలోచన. అది ఏంటంటే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఒక షాపే కానీ ఒక మన బయట చూసి షాప్ లాగే తయారు చేయించాను.
ఇది చూస్తుంది షాప్
అంటే కంటైనర్ తీసుకోవచ్చు, కానీ ఎక్కువ అమౌంట్ అంటే ఫ్రెండ్స్, చాలా మంది షాప్ పెడదాం అనుకుంటారు, కానీ ఎలా పెట్టాలి ఐడియా లేక బయట రెడీమేడ్ అమ్ముతారు, కానీ చాలా ఎక్కువ అమౌంట్ అయిపోతుంది.
ఏంటి అవుతుంది కదా.
అది ఎలా చేసుకున్నాం అనుకో, మనకి కంటైనర్ టైప్ లో ఉంటుంది, లో బడ్జెట్ లోనే సింపుల్ గా లుకింగ్ గా మంచి మన బయట షాప్ లాగే నీట్ గా తయారు చేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఆల్మోస్ట్
మీరు చూస్తున్నారు కదా, పెయింటింగ్ ఒకటి చిన్న చిన్న ఎలక్ట్రికల్ వర్క్ చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి. ఇది పూర్తిగా రెడీ అయ్యాక, ఓపెనింగ్ అయ్యాక అది ఎక్కడ పడుతున్న లొకేషన్ ఏంటి, అనుకున్నట్టుగా వచ్చిందో, అవుట్పుట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
మనకి
లాస్ట్ వరకు చూడండి వీడియోస్. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.
చేయొద్దు.
ఇంకా మీరు వీడియోలో చూసుకున్నట్లయితే షాప్ అవుట్పుట్ ఎలా ఉంది, లోపల బయట చూస్తున్నారు కదా, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్,
గేట్లో డోర్, ఎంట్రన్స్ ఓపెనింగ్ ఎలా అన్ని మీకు క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో.
ఓ
బయటకు వస్తే ఎలా ఉంటుంది, బయటకు వచ్చాక ఓపెన్ చేసుకుంటున్నాం కదా, అంతే. డబ్బాలతో స్నాక్స్ ఏం పెట్టుకున్నాను, చిన్న చిన్నవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ పెట్టుకోవడానికి ఎలా ఉంటుంది మనకి. లోపల వచ్చేసి మీకు ఆల్రెడీ చూపించాను. మొత్తం చుట్టూ రౌండ్ పైన రేకు చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది మనకి సింపుల్ గా.
ఇంకా
మన షాప్ పెట్టే లొకేషన్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, వా సూపర్.
ఉంది కదా
ఒకవైపు బీచ్, ఇంకొక వైపు కొండలు, ఇంకో వైపు ఊరు, ఇంకో పక్క చెట్లు, మధ్యలో మన షాప్ చూడడానికి ఎంతో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇక్కడికి వస్తే మన షాప్ దగ్గరికి తప్పకుండా రండి ఫ్రెండ్స్. మనకి రీజనబుల్ రేట్లుగా ఉంటాయి, అన్ని దొరుకుతాయి మీకు. ఏవే కావాలి అన్ని అవైలబుల్ ఉంటాయి. ఒక లేకపోయినా తెప్పిస్తాం ఫ్రెండ్స్ మీకోసం. చూసారు కదా, షాప్ అయితే ఓపెనింగ్ అయిపోయింది. మన షాప్ లో అవైలబుల్ గా ఉంటాయి ఫ్రెండ్స్.
అన్ని
ఇకపోతే ఇది ఎక్కడ అనుకుంటున్నారా, తిక్కవానిపాలెం, పరవాడ మండలం, అనకాపల్లి జిల్లా లొకేషన్ ఫ్రెండ్స్.
ఎవరికి
ఇకపై ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఇకపోతే నైట్ ఎలా ఉంటుందో చూడలేదు కదా, చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. నైట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. కరెంటు ఛార్జింగ్ లా ఏర్పాటు చేసాం. మనకి నైట్ కూడా అవైలబుల్ గా ఉంటది. ఒక లేకపోతే పైన నెంబర్ ఉంటుంది, ఫోన్ చేస్తే మీకు అవైలబుల్ గా వెంటనే రెస్పాండ్ అవుతాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఇలాగే మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను, మీరు సపోర్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని. దీంతో పాటు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మనం ఫిష్ మార్కెటింగ్, ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తున్నాం. తప్పకుండా బుక్ చేసుకో, ఆర్డర్ చేయండి. అది కూడా క్వాలిటీగా ఫ్రెష్గా పంపిస్తాం. మీరు చాలా వీడియోలో పెట్టడం చూపించడం జరిగింది.
ఫిష్
ప్రాన్స్, క్రాబ్స్ ఏవైనా అవైలబుల్గా ఉంటాయి, విత్ విలేజ్ నాటు కోళ్ళు కూడా. అవే కాకుండా మంచి మంచి వీడియోలు కూడా పంపిస్తూ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.